ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాస్ట్ ఇయర్ చేసిన వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మార్పులు వస్తాయా మారవా, వస్తుందా రాదా, ట్రంప్ డ్యాన్స్లు ఎంతవరకు ఏంటి, ఇలా అన్ని డౌట్లు ఉంటాయి కదా. ఇవి షార్ట్ టర్మ్లో ఇబ్బందులు ఉంటాయి. మీరేంటి షార్ట్ టర్మ్ అంటారు, సంవత్సరం పైన అయింది కదా అని. ఒక్కొక్కసారి పాస్ట్ రికార్డ్ తీసుకుంటే ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేయనిది ఆ నెక్స్ట్ సంవత్సరం 4 సంవత్సరాలు కలిపి ఇచ్చిన రికార్డు ఉంది. 2 ఇయర్స్ రికార్డు ఉంది, 3 ఇయర్స్కి ముందు 3 ఇయర్స్కి రాంది, 4th year ఇచ్చింది ఉంది, థర్డ్ ఇయర్ ఉంది, సెకండ్ ఇయర్ ఉంది. సో కన్సాలిడేషన్ అవుతూ మళ్ళీ పడినప్పుడు కన్సాలిడేషన్ అవుతూ మళ్ళీ బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే ups are always permanent, downs are not permanent. ఇది మనసులో పెట్టుకొని చాలు, ధైర్యం వచ్చేస్తుంది. Ups are always permanent, downs are not. కిందకు వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి సపోర్ట్ తీసుకుంటుంది, మళ్ళీ ఆ లెవెల్ కంటే మళ్ళీ కిందకు వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ సపోర్ట్ తీసుకొని మళ్ళీ లెగుస్తుంది. అప్పుడు ఏముంది, హయ్యర్ హైస్కి వెళ్ళిపోతూ ఉంటుంది. 2001లో 1000 ఉంది, ఇవాళ ఎంత ఉంది నిఫ్టీ? రేపు నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎంత ఉంటుంది, నెక్స్ట్ 10 ఇయర్స్లో ఎంత ఉంటుంది? అంటే మార్కెట్ సుధరుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, చేంజెస్ అవుతూ ఉంటుంది. న్యూస్ డ్రివెన్ కాబట్టి న్యూస్ పాజిటివ్ అయినప్పుడు పాజిటివ్గా యాక్ట్ అవుతుంది, నెగిటివ్ అయినప్పుడు నెగిటివ్గా యాక్ట్ అవుద్ది. మన ట్రెండ్ పట్టుకొని ఈ సంవత్సరం నుంచి పెట్టా నాకేం రాలేదు, ఎఫ్డీలో పెట్టా బాగుండే అనిపిస్తుంది. 100% ఎవరికైనా అనిపిస్తుంది, ఎఫ్డీలో పెట్టా మినిమం 6% వస్తుంది కదా, ఇక్కడ ఏం రాలేదు నాకు అనిపిస్తుంది. కానీ ఎఫ్డీలో మీకు లాంగ్ రన్ ఉంటే ఎంత వస్తుంది, 2000 నుంచి ఇప్పుడు దాకా ఉంటే ఈక్విటీలో ఉంటే ఎంత పర్సెంటేజ్ వచ్చేది? That's what the difference. అది మనం గ్రహించాలా. నాకు పెట్టంగానే డబ్బులు వస్తాయి అనుకోవద్దు, టైం పట్టుద్ది, టైం తీసుకుంటుంది. మార్కెట్ ఇచ్చే టైంకి ఇచ్చి తీరుతుంది. ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, సో మెనీ ఎగ్జాంపుల్స్. మార్కెట్ నుంచి సంపాదించి పిల్ల పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారు, అపార్ట్మెంట్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, స్థలాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ప్లానింగే. వైఫ్ అండ్ హస్బెండ్ దేశం మొత్తం తిరిగి వచ్చున్నారు, తీర్థయాత్రలు తిరిగి వచ్చిన వాళ్ళు ఉన్నారు, డౌన్ మార్కెట్లో కూడా సంపాదించిన వాళ్ళు ఉంటారు. అంటే మన స్ట్రాటజీ, మన ప్లాను ఏం చేయాలి, ఈ సంవత్సరం పడుతున్నప్పుడు ఏం చేయాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మార్కెట్ పడుతుంటే మనకి స్టాక్స్ ఉన్నప్పుడు ఆ స్టాక్స్ మీద ఆప్షన్స్లో ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు, పుట్ ఆప్షన్స్ ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు. ఎంతమంది పెట్టారు?